హలో అండి, అందరికీ నమస్తే. kiranmomdailyvlogsకి స్వాగతం అండి. ఈరోజు మనం చాలా హెల్తీగా వర్కింగ్ ఉమెన్స్కి బాగా ఉపయోగపడే జొన్న మొలకలతో ఇన్స్టెంట్ Pongal అలాగే Kichidi డ్రై మిక్స్ పౌడర్ని తయారు చేసుకోబోతున్నామండి. దీనివలన ఇంట్లో ఎవరైనా తేలికగా న్యూట్రియంట్స్తో నిండిన Pongal లేదా కిచిడీని కేవలం పది నిమిషాలు లేక ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. ఇది ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను జొన్న మొలకల్ని రెండు కప్పులు లేదా రెండు గ్లాసులు తీసుకున్నానండి. jonnamolakalu అనేవి ఎలా తయారు చేసుకోవాలో అందరికీ తెలుసు కదండి. ఇంకా తర్వాత పొట్టు పెసరపప్పు తీసుకున్నానండి. పొట్టులో మనకి ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది, అలాగే డైజెషన్ కూడా చాలా మంచిదండి. అందువలన పొట్టు ఉన్న పెసరపప్పుని తీసుకున్నాను. అలా తీసుకున్న దాన్ని చక్కగా వాష్ చేసుకొని స్ట్రైనర్లో వేసుకొని వాటర్ అంతా పోయేలాగా పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకా తర్వాత ముందుగా తయారు చేసుకున్న ఈ జొన్న మొలకల్ని బాండీలో వేసుకొని లో ఫ్లేమ్లోని మనం చక్కగా వేపుకోవాలండి. jonnamolakalu వేగినట్లయితే కలర్ మారుతాయండి, అలాగే మంచి అరోమా కూడా వస్తుంది. ఇంకా తర్వాత మనం తీసుకున్న ఈ పొట్టు పెసరపప్పును కూడా నీరంతా వాడిపోయిన తర్వాత చక్కగా వాటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న ఈ జొన్న మొలకల్ని మనం మిక్సీ జార్లో వేసుకొని రవ్వలా తయారు చేసుకోవాలండి. అయితే ఈ రవ్వ తయారు చేసుకునే ప్రాసెస్లో మనకి పిండి కూడా వస్తుంది కాబట్టి పిండిని రవ్వ నుంచి వేరు చేసి కేవలం రవ్వను మాత్రమే తీసుకుంటామండి. ఇంకా తర్వాత మనం తీసుకున్న ఈ పొట్టు పెసరపప్పును కూడా చక్కగా మిక్సీ జార్లో వేసుకొని కచ్చపచ్చగా నలిగేలా చూసుకోవాలండి. డైజెషన్ కూడా చాలా మంచిదండి. ఇంకా తర్వాత ఒక స్పూను మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఈ రెండింటిని కూడా బాగా వేపుకోవాలండి. ఆ తర్వాత వాటిని కూడా కొంచెం కచ్చపచ్చగా మనం పౌడర్ కింద తయారు చేసుకున్నట్లయితే తినేటప్పుడు అవి తగలకుండా ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా తర్వాత వీటన్నిటిని కూడా ఒకదాని తర్వాత ఒకటి, అంటే మనం తీసుకున్న టూ కప్స్ జొన్న రవ్వ, అలాగే వన్ కప్ పొట్టు పెసరపప్పు, అలాగే జీలకర్ర, మిరియాలు, వీటన్నిటిని మనం కలిపేసుకున్నట్లయితే జొన్నలతోని ఇన్స్టెంట్ డ్రై మిక్స్ పౌడర్ అనేది తయారైపోయిందండి. ఇప్పుడు మనం ఈ వీటితోని కిచిడి అలాగే పొంగల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. అయితే Pongal అనేది చాలా ఈజీగా కేవలం ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. ఎందువల్లంటే మనం ఆల్రెడీ వీటన్నిటిని వేపేసి రెడీ చేసి పెట్టుకోవడం వలన, అలాగే రవ్వలాగా పెసరపప్పును కూడా మనం కచ్చపచ్చగా చేసుకోవడం వల్ల అన్నీ త్వరగా ఉడికిపోతాయండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంక దీనికోసం నేను అల్లం తురుము, అలాగే కరివేపాకు, డ్రై మిక్స్ పౌడర్, జీడిపప్పు, అదేవిధంగా పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఆ తర్వాత స్టవ్ మీద మనం ఏదైనా ఒక దళసరిగా ఉన్న గిన్నె పెట్టుకోవాలి. పెట్టుకుని అందులో మనం మూడు నుంచి మూడున్నర గ్లాసుల వాటర్ అయితే తీసుకున్నానండి. ఒకవేళ మీకు కొంచెం జారుగా పలుచగా రావాలి అనుకున్నట్లయితే నాలుగు గ్లాసులు తీసుకోండి, లేదంటే మూడున్నర గ్లాసులు సరిపోతుంది. ఇంకా తర్వాత అవి నీరు బాగా మరిగిన తర్వాత అందులో మనం తయారు చేసుకున్న ఈ డ్రై మిక్స్ పౌడర్ అనేది యాడ్ చేసుకోవడమేనండి. అంతేనండి. తర్వాత దానిలోకి మనం పోపు అనేది పెట్టుకోవాలన్నమాట. దీనికోసం నేను ముందుగా తీసుకున్న అల్లం తురుము, పచ్చిమిర్చి, కరివేపాకు, జీడిపప్పు ఈ నాలుగు వేసి మనం బాగా వేపుకోవాలండి. మంచి అరోమా వచ్చేలా వేపుకొని వాటిని మనం పొంగల్లో కనుక కలిపేసుకున్నట్లయితే టేస్టీగా ఉండి జొన్న రవ్వతో అప్పటికప్పుడు తయారు చేసుకుని ఇన్స్టెంట్ Pongal అనేది తయారైపోతుందండి. చాలా హెల్దీ అండి ఇది. ఇది వెయిట్ లాస్ అయ్యే వాళ్ళ కోసం, డయాబెటిక్ పేషెంట్స్కి, అలాగే హార్ట్ పేషెంట్స్కి చాలా మంచిదండి. హెల్దీ అని చెప్పుకోవాలి. అలాగే ఎదుగుతున్న పిల్లలకు కూడా మంచి ఫైబర్ కంటెంట్ని ఇస్తుందండి. అలాగే working women కూడా ఈజీగా వాళ్ళు ఆఫ్టర్నూన్ లంచ్కి తీసుకువెళ్ళొచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి తీసుకువెళ్ళొచ్చు, అలాగే నైట్ టైంలో మనం డిన్నర్గా కూడా తీసుకోవచ్చండి. చాలా హెల్దీ రెసిపీ అనమాట ఇది. లాస్ట్లో కాస్త మనకి సాల్ట్ అనేది సరిపోయిందో లేదో చూసుకొని కాస్త సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. లాస్ట్లో కాస్త కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నట్లయితే మనకి Pongal అనేది తయారైపోతుందండి. అయితే ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ మాత్రం అసలు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా తర్వాత మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి, అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కూడా తప్పకుండా నా రెసిపీస్ని షేర్ చేయాలని కోరుకుంటున్నానండి. ఈ పొంగల్లో కనుక నెయ్యి వేసి పిల్లలకు పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తింటారండి. నెయ్యి కూడా ఎదుగుతున్న పిల్లలకి హెల్త్కి చాలా మంచిది. ఇంకా తర్వాత మనం కిచిడి అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. కిచిడీకి మనకి వెజ్జెస్ కనుక ఉన్నట్లయితే సరిపోతుందండి. వెజ్జెస్ అనేవి మనం ఏవైనా తీసుకోవచ్చు అనమాట. అంటే మన దగ్గర carrot, beetroot, cabbage, cauliflower, capsicum, tomato ఇలా మనకి ఇంట్లో ఏ ఉన్నా సరే వాటితో చక్కగా కిచిడి అనేది తయారు చేసుకోవచ్చు. మీకు ఇంకా వేసుకోవాలి అనుకున్నట్లయితే పాలకూర, అదేవిధంగా తోటకూర ఇలాంటివి కూడా వేసుకోవచ్చండి. అవి కూడా కమ్మగా ఉంటాయి కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఆకుకూరలు కనుక వేసుకున్నట్లయితే కొంచెం తక్కువ మోతాదులో వేసుకోవాలండి. అలా వేసుకున్నట్లయితేనే టేస్ట్ బాగుంటుంది, లేదంటే ఫ్లేవర్ మారిపోతుందండి. ఇంకా తర్వాత మనం స్టవ్ మీద పాన్ పెట్టుకోవాలి, లేదా గిన్నె పెట్టుకొని అందులో మనం ఒక టూ నుంచి త్రీ స్పూన్స్ వరకు నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలండి. అలా వేసుకున్న ఆయిల్లోని మనం ముందుగా తీసుకున్న దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు ఈ నాలుగు కూడా వేపుకోవాలండి. ఇంకా తర్వాత పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు ఇవి రెండు కూడా వేసుకొని బాగా వేపుకోవాలండి. ఇవి మరీ వేగాల్సిన అవసరం లేదు, కాస్త పింక్ కలర్లో మారితే చాలండి. ఇంకా తర్వాత మనకి ఎంతో ఇష్టమైన పసుపు, అంటే వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుందండి పసుపు అనేది. అలాగే మనం తయారు చేసుకునే ఈ రెసిపీస్ కూడా మంచి కలర్ అనేది ఇస్తుంది కాబట్టి పసుపు అనేది వాడు బాగుంటుందండి. ఇంకా తర్వాత కావాల్సిన సాల్ట్ అనేది వేసుకుని మనం చక్కగా వేపుకోవాలి. కాస్త కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఐరన్ అనేది పుష్కలంగా ఉంటుంది కరివేపాకులోని. ఇంకా తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే జీడిపప్పు వీటిని కూడా మనం వేసుకొని వేపుకోవాలండి. ఈ రెసిపీ ఇన్స్టెంట్గా తయారవడం వల్ల ఆఫీసులకు వెళ్ళే ముందు కూడా ఫైవ్ మినిట్స్లో Pongal లేదా కిచిడీని సిద్ధం చేసుకొని తీసుకువెళ్ళొచ్చండి. మనం తయారు చేసుకున్న ఈ జొన్నలతో తయారు చేసుకున్న డ్రై మిక్స్ పౌడర్లోని high fibre, protein, iron, calcium ఎక్కువగా ఉంటాయండి. అందువల్ల మన హెల్త్కి ఇవి చాలా మంచిది. మన దగ్గర ఏవైతే మన ఇంట్లో ఏవైతే క్యారెట్ ముక్కలు కానీ వెజ్జెస్ ఏ ఉన్నా సరే యాడ్ చేసుకొని మనం కిచిడి అనేది తయారు చేసుకోవచ్చండి. టమాటాలు అనేవి కాస్త తక్కువగానే వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకున్నట్లయితే ఫ్లేవర్ మారిపోతుంది కాబట్టి తక్కువ వేసుకొని మనం వేపుకొని చక్కగా చేసుకోవచ్చండి. అదే మనకి ఈ ముక్కలన్నీ కూడా బాగా వేగిపోయిన తర్వాత మూడు గ్లాసుల వాటర్ అయితే మాత్రం తీసుకున్నానండి. అలా తీసుకున్న వాటర్ని మనకి బాగా మరిగిపోవాలండి. అలా మరిగిన తర్వాత మనం ఏదైతే జొన్నలతో తయారు చేసిన ఈ డ్రై మిక్స్ పౌడర్ అనేది వేసుకొని బాగా కలుపుకున్నట్లయితే జొన్న రవ్వ ఉండలు కట్టకుండా ఉంటుందండి. ఇంకా అదేవిధంగా మనం తయారు చేసుకునే ఈ రెసిపీస్ అన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని తయారు చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో కనుక పెట్టుకున్నట్లయితే మనకి రవ్వ అనేది మాడిపోతుంది. అందువలన లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వ వేసిన తర్వాత లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలండి. అలా అడ్జస్ట్ చేసుకొని మనం నెమ్మదిగా మూత పెట్టుకొని ఉడికించుకున్నట్లయితే మనకి టూ are three మినిట్స్లో మనకి రెసిపీ అనేది తయారైపోతుందండి. లాస్ట్లో కాస్త డ్రై రోస్ట్ చేసుకున్న జీలకర్ర పొడి అలాగే డ్రై రోస్ట్ చేసుకున్న ధనియాల పొడి వేసుకున్నట్లయితే మనకి కిచిడి అనేది తయారైపోతుందండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నట్లయితే టేస్ట్కి అలాగే హెల్త్ కూడా చాలా మంచిదండి. అయితే లాస్ట్లో ఒకసారి మనకి సాల్ట్ అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఒకసారి చూసుకొని వేసుకుంటే బాగుంటుందండి. మంత్లీ వన్స్ ఇలా తయారు చేసి పెట్టుకున్నట్లయితే మనకి చక్కగా ఒక టూ రెసిపీస్ కోసం మనం వీక్లీ ట్వైస్ అనేది తయారు చేసుకున్న చాలా బాగుంటుందండి రెసిపీస్ అనేవి. అయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి తప్పక మీ ఫ్యామిలీతో షేర్ చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి న్యాచురల్ హెల్దీ క్విక్ రెసిపీస్ కోసం మా ఛానల్ అయిన kiran mom daily vlogs మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకో సూపర్ హెల్తీ రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ బాయ్, thank you అండి.